ముందుగా నా దేవాది దేవుని కోట్లాది వందనాలు. దేవునికే మహిమ. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా? అందరికీ, సేవకులకి, సువార్తికులకి, సంఘ బిడ్డలకి, భక్తులుగా ఉన్నవారికి, దేవుడు పరిచర్య చేస్తున్న వారికి, దేవుడు కొరకు బ్రతుకుతూ 10 మందికి సహాయం చేసేవారికి, అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి, బ్రదర్ సిస్టర్స్, మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు. మనందరం ఒకటే, దేవుడు బిడ్డలమే. మనలో కొంతమంది మతోన్మాదులు మన దేశాన్ని పాడు చేయాలని, మన కుటుంబాల్లో సంతోషాన్ని పాడు చేయాలని, కొన్ని దేశాలైతే కేవలము ఈ భూమి మీద కొంతమంది నశించిపోతే ఈ యొక్క దేశాన్ని ఆక్రమించి ఉన్న బిడ్డల్ని బ్రతుకుతూ ఇంకా అప్పుడు ఉన్న కొంతమందిని బానిసలుగా చేసి మరలా వారు కాడి కిందకి తీసుకువెళ్ళిపోదామని ఆనాడు ఐగుప్తి జనాంగంలో ఇస్రాయేల్ ప్రజల్ని ఎలాగైతే బానిసత్వంగా మిగిలించి బాధ పెట్టారో అలా చేయాలని కొంతమంది మతోన్మాదులు, బీజేపీలో కొంతమంది ఉన్నారు. వాళ్ళు తెలియక వారిచ్చే బిస్కెట్లకి పడిపోయి వీరు చేస్తున్న మతోన్మాదం ఒక దినం వారి కుటుంబం మీద కూడా పడుతుందని, ఒక దినం వీరు కూడా వారి యొక్క బానిస కిందకి వెళ్ళిపోతారని వీరికి తెలియదు. ఈరోజు మాత్రం అందరికీ చెప్తున్నాను, ఈ వన్ సైడ్ గవర్నమెంట్ చాలా ప్రమాదం. మనుషులందరినీ కూడా ఆనాడు రోమా ప్రభుత్వంలో ఎలాగైతే ఫరో కానీ చాలామంది కుట్రదారులు ఉన్నారు, ఈ మనుషులందరినీ బానిసలుగా చేయాలి, వీరు మా ముందు బట్టలు వేసుకోకూడదు, మా ముందు చెప్పులు వేయకూడదు, మూతికి ముంత, మనిషికి బట్ట లేకుండా గోసి, ఒక పారుతున్న చెరువు దగ్గరికి వెళ్ళాలనే వారి పర్మిషన్ కావాలి, వారు భోజనం చెయ్యాలన్నా వారి పర్మిషన్ కావాలి, వారు తొత్తులుగా మార్చుకొని తిరగబడిన వారిని చంపాలని, తిరగబడకుండా ఉన్నవారిని వారిని వారి వంశం అందరి పిల్లలను కూడా వారికి బానిసలుగా చేయాలని కొంతమంది కుట్ర పన్నుతూ మన దేశాన్ని నాశనం చేయాలని వేరే దేశము తాలూకా కొన్ని ఆలోచనలు తెచ్చి మన మధ్యన చిచ్చులు పెడుతున్నారు. ఒక హిందూ, ఒక ముస్లిం, ఒక క్రైస్తవుడిగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేదల్లా ఒకటే, ప్రభు యేసయ్య అందరికీ ప్రభు అయి ఉన్నాడు. యేసయ్య అందరిలో ఉన్నాడు. అందరినీ సమానంగా చూస్తున్నాడు. ఏ ఒక్కరూ నశించిపోకూడదని ఆశ కలిగి ఉన్నవాడు. అందరూ బాగుండాలి, సంతోషాలతో, ఆనందముతో, ఆరోగ్యముతో, కుటుంబాలతో కలకలలాడుతూ సంతోషంగా పిల్లా పాపలతో ఉండాలని దేవుడి ఆలోచన. కానీ ఆ ఆలోచనల్ని దెబ్బతీసే కొంతమంది మతోన్మాదులు ఉన్నారు. సోషల్ మీడియాలో ఫోన్ నెంబర్లు పెట్టుకొని భిక్షగాళ్ళు, భిక్షమెత్తుకున్న భిక్షగాళ్ళు కొంతమంది ఉన్నారు. దగ్గర దగ్గర 10-15 మంది ఉన్నారు. ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పి ఉన్నాం. చాలామంది సేవకులు కూడా వారిని గర్దిస్తున్నారు. కానీ వారిని చాలామంది అనుసరిస్తూ హిందూ సహోదరులే, వారు చెప్పింది నిజమా కాదా అని వారు కనీసం పరీక్షించక, పరిశీలించక, ఈరోజు నేను సూటిగా అడుగుతున్నాను, అందరూ హిందూ సహోదరులు మంచివాళ్లే, కొంతమంది మాత్రం మతోన్మాదుల చేతుల్లో పడిపోయి తెలియక వారి చేతిలో ఆటబొమ్మల్లా తయారైపోయారు. ఒకటి మాత్రం వాస్తవం సహోదరులారా, సహోదరి, వారు చెప్పే మాట గ్రంథంలో ఉందా లేదా, లేదంటే ఎదుటివారు చెప్పే మాట గ్రంథంలో ఉందా లేదా, ఏ మాట నీతిగా ఉన్నది, ఏ మాట యథార్థంగా ఉన్నది, ఏ మాట సత్యముగా ఉన్నది, ఏ మాట మనల్ని బ్రతికించేదిగా ఉన్నది అన్నది మనం పరిశీలించుకోకపోతే ఒక దినము చనిపోయిన తర్వాత మరలి మనల్ని బ్రతికి రాలేము. ఈ బ్రతుకుంటుండగా మనం తెలుసుకోవాలి. వైకుంఠం అనే పరలోకం వెళ్ళాలి. మనిషి జన్మకు ఒక అర్థం ఉంది, పుట్టుక మరణం మధ్యలో ఇది ఒక యాత్ర. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. మీరు కృపతో నింపబడితే మతోన్మాదుల్ని మీరు వేలెత్తి చూపించగలరు, వారిని గర్దించగలరు. ఇప్పుడు కొంతమంది కొన్ని రకాలుగా ఒక ఇద్దరు ఆర్గ్యుమెంట్ అవుతుంది అక్కడ. ఇద్దరు ఒకరికొకరు పోట్లాడుతున్నారు, మాటలు ఇసురుకుంటున్నారు. ఓ 10 మంది వచ్చారు అక్కడికి. వచ్చినప్పుడు ఈ 10 మంది ఎవరు మంచోరో ఎవరు చెడ్డోలో తెలీదా? తెలుసుకోలేరా? తెలుసుకుంటారు, ఎందుకంటే వారి మాట బట్టి. అలాగే ఈ సోషల్ మీడియాలో ఏం మాటలు వస్తున్నాయి, ఏ మాట బట్టి హిందువులకి, ముస్లిమ్స్కి, క్రైస్తవులకి గొడవలు వస్తున్నాయి అన్నది మీరు పరిశీలించండి. ఏ గ్రంథం, ఒకవేళ క్రైస్తవుడే ఎందుకు 10 సార్లు ఎదుటివారి మీద కొంతమంది మతోన్మాదులతో యుద్ధం చేస్తున్నాడు, ఫైట్ చేస్తున్నాడు, పోరాడుతున్నాడంటే, ఒకానొకప్పుడు క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఎవరి మీద పోరాడేవాడు కాదు, ఒక దురాత్మ సమూహాలతో మాత్రమే పోరాడగలుగుతున్నాడు.
అర్థమైందండి? కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది మతోన్మాదుల్ని గర్దిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు. అంటే కేవలము వారు ఈ బైబిలు, ఈ పరిశుద్ధమైన గ్రంథం మీద బురద పోశారు గనక పరిశుద్ధుడు ఎవరు అన్నది బయటికి తీశారు. అందుకే అన్ని గ్రంథాలు వారు చదివారు. చదివి మీ గ్రంథంలో మేము ఇలాగ అంటున్నాం, చూపించండి, మీరు పట్టుకొని రండి, మీరు 10 మందిని 20 మందిని తీసుకుని రండి, మేము 10 మందిని తీసుకుని వస్తాం, ఎవరు గ్రంథాల్లో సత్యం ఉందో తెలుసుకుందామంటే కొంతమంది మతోన్మాదులు రాక భయపడిపోయి ప్రజల్ని ఏంటంటే వారి మాటల ద్వారా ఏదో కుయుక్తి పన్ని ప్రజల్ని తప్పుదారులో నడిపించేస్తున్నారు కొంతమంది మతోన్మాదులు. దయచేసి తెలుసుకోండి, ఒక క్రైస్తవుడు మాట్లాడే మాటలు, ఒక హిందూ సహోదరుడు మాట్లాడే మాటలు ఏది సత్యం, వారి ఏ గ్రంథంలో సత్యం ఉన్నదని ఒక్కసారి మీరు చదివి అన్వేషిస్తే మీరు నిజమైన దేవుడు, మీరు ఏ మతమైతే, మీరు ఏ మతములో ఉన్నారో, ఏ కులంలో ఉన్నారో అనేది కాదు. ఎవరు ఎవరు ఎక్కడున్నా ఒకటి మాత్రం నిజం, నిజమైన దేవుణ్ణి మనం తెలుసుకోకపోతే ఒక దినము నిత్యాగ్నిలో కాలిపోవలసి వస్తుంది. దయచేసి నిజదేవుణ్ణి తెలుసుకోండి. అది ఎవరైనా సరే పరిశుద్ధమైన దేవుడు ఉంటే ఏ దేవుడైనా ఆ దేవుణ్ణి మీరు అంగీకరించండి. పరిశుద్ధమైన దేవుడై ఉండాలి, పాపము లేనివాడిగా ఉండాలి, కించపరిచేవాడిగా కాదు, దూషించేవాడిగా కాదు, దూరపరిచేవాడిగా కాదు, బాధించేవాడిగా కాదు, హింసించేవాడిగా కాదు, నిన్ను ప్రేమించేవాడిగా, నిన్ను ఆదరించేవాడిగా, నిన్ను నడిపించేవాడిగా, నిన్ను పోషించేవాడిగా, నిన్ను ఒక దినం నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇచ్చే దేవుడు ఎవరు అన్నది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలుసుకొని మీరందరూ రక్షించబడాలని మా ఆశ. మేము ఎవరిపై కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము యుద్ధం చేయాలని, వారితో పోట్లాడాలని మాకు ఉండదు. ఎందుకంటే దేవుడు ఒకటే మాట చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాను. మార్కు సువార్త 12:31 ప్రకారం అందరినీ ప్రేమిస్తూ తప్పు మాట్లాడితేనే మేము గర్దిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క బైబిల్ గ్రంథం చెప్తుంది గనక. కొన్ని వేల సంవత్సరాలు బట్టి మన పితరులు అందరూ కలిసే ఉన్నారు కదా, ఇప్పుడెందుకు వేరువేరుగా వేరువేరు ఆలోచనలతో ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. ఏ ఒక్కరైనా ముస్లిమ్స్ కానీ క్రైస్తవులు కానీ ఏ గుళ్ళ మీద తిరగబడుతున్నారా? ఏ బ్రాహ్మణుడైనా ఏ పూజారినైనా అడ్డి నువ్వెందుకు ఇక్కడ చేస్తున్నావు పూజలు, నువ్వు ఎక్కడెందుకు గుడి కట్టావు అని అంటున్నారా? పోనీ ఏదైనా పండగలు చేసినప్పుడు గుంపు కూరి వచ్చి మీరు ఇక్కడ పండగలు చేయొద్దని అడ్డుతున్నారా? లేదు. కానీ ఒక్క హిందూ సహోదరులు కొంతమంది మతోన్మాదుల్లో చిక్కుపోయి వారి మాటలు నిజమనుకొని చర్చిల మీద తిరగబడుతున్నారు, మసీదుల మీద తిరగబడుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి.
అలా చేయొచ్చా? మనం కలిసిమెలిసే, మన పూర్వీకుల నుంచి కలిసిమెలిసే కదా ఈ దేశంలో, ఈ లౌకిక దేశంలో ఇక్కడే కదా మనందరం కూడా ఒక సహోదరి సహోదరు భావంతో అప్పటి నుంచి ఇప్పుడు వరకు బ్రతుకుతున్నాం. ఒకే బస్సులో ప్రయాణిస్తున్నాం, ఫ్లైట్ ఎక్కుతున్నాం, ట్రైన్ ఎక్కుతున్నాం, షాపింగ్కి వెళ్తున్నాం, రోడ్ల మీద నడుస్తున్నాం, చక్కగా ఫంక్షన్లకి వాటికి కలిసి వెలిసి వెళ్తున్నాం, చక్కగా కలిసే ఉంటున్నాం కదా. మన మధ్యన చిచ్చులు పెట్టేవాడు ఎవరు అన్నది మీరు పరిశీలించి ఖచ్చితంగా మీరు నిలదీయండి. నేను ఇందాక ఒక వీడియో చూశాను, మల్లికార్జునరావు బ్రదరు సువార్త చేస్తున్నారు. ఆయన ఒక అతను వచ్చి చాలా సీరియస్గా మాట్లాడారు. నేను ఇండియన్, నేను హిందూ ఇండియన్ అంటే ఆయన కూడా అన్నాడు, నేను హిందూ ఇండియన్ రా బాబు, కానీ మత స్వేచ్ఛ అన్నది మన రాజ్యాంగంలో ఉన్నది 25 ఆర్టికల్ ప్రకారం నా దేవుణ్ణి నేను ప్రకటించుకోగలను. ఒకానొకప్పుడు నేను పాపిని, నిజమైన దేవుణ్ణి పరిశుద్ధుని తెలుసుకున్నాను, నేను ప్రకటించుకున్నాను, తప్పే ఉంది. నీ దేవుడు అనుకున్నవాడు నువ్వు ప్రకటించుకో, తప్పే ఉంది అని చక్కగా మాట్లాడుతుంటే కొంతమంది వచ్చి అడ్డనందుకు ప్రయత్నిస్తే అక్కడున్న సహోదరులందరూ కూడా అవతల వారి గడ్డి పెట్టి పంపించారు. వాళ్ళు ఏం చెప్తున్నారండి, ఆ కుర్రోడు బ్రతుకు మారిందంట, యేసు ప్రభు మార్చాడంట, తప్పేముంది చెప్పుకుంటున్నాడు, నీకెవరు, నువ్వు ఎక్కడికి వెళ్తావు, ఏ గుడికి వెళ్తావు, ఆ వ్యక్తిని రాముడా కృష్ణుడా, ఆ వ్యక్తిని నువ్వు వెళ్ళు, వీధుల్లోకి వెళ్ళి చెప్పు, నా కృష్ణుడు రక్షించాడు, రాముడు రక్షించాడు అని చెప్పు, తప్పేముంది, ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కే కదా అని వారు అడిగేటప్పటికి నోరు మూసుకొని వెళ్ళిపోయారు. దయచేసి దేవుని కృపని మనం తెలుసుకోవాలి, దేవుని కృపతో నింపబడదాం. ఇందాక వీడియో పెట్టాను, ఈ వీడియో కూడా వినండి. నేను నెక్స్ట్ వీడియో కూడా నేను మాట్లాడతాను. దేవునికి మహిమ. దేవుని కృపతో మనం అందరం నింపబడాలి. సత్యాన్ని తెలుసుకొని నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యం ప్రతి ఒక్కరూ చేరుకోవాలని ఆశ. ఆయన త్వరలో వస్తున్నాడు, సమీపంగా ఉన్నాడు. మత్తయి సువార్త 24:33 ప్రకారం, ప్రకటన గ్రంథంలో మరి 22వ అధ్యాయం 12 ప్రకారం నీకు నాకు ఆయన దగ్గర జీతం ఉంది కనుక నరకమనే జీతంలోకి వెళ్ళి మనం పడిపోదామా, పరలోకం అనే జీతం తీసుకొని దేవుణ్ణి చూసి ఆరాధిద్దామా అన్నది మనం ఆలోచించుకొని, ఏది మంచి ఏది చెడు ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడు. సామెతలు 15:3 ప్రకారం ప్రతి ఒక్కరిని, మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మంచివారి మీద చెడ్డవారి మీద కూడా వర్షం పడుతుంది. సూర్యుడు ఒక దేశానికి, హిందూ దేశానికే సూర్యుడు కదా, అన్ని దేశాలకి సూర్యుడు ఆయనే, అన్ని దేశాలకి చంద్రుడు, అన్ని దేశాలకి భూమి ఉన్నది. ఒక భూమి మీద ఇన్ని దేశాలుగా విభజించబడ్డాం. అది ఎవరి వల్ల? మనుషుల వల్లే. కానీ సర్వాన్ని సమకూర్చేవాడు, జగత్ పునాది వేసేవాడు ఒక్కడే. ఆ ఒక్క దేవుడే. ఆ ఒక్క దేవుణ్ణి ఎక్కడున్నాడో మీరు అన్వేషించండి. ఆ దేవుణ్ణి తెలుసుకున్నాం గనక, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని మేము తెలుసుకున్నాం గనక, మా నోటుతో కనుకప్పుడు తప్పు చేసాం, ఈ దేహంతో తప్పు చేసాం, నోటుతో, కంటితో, హృదయంతో, మాటతో, చూపుతో, కాళ్ళతో, జ్ఞానంతో, ఆలోచనతో, బుద్ధితో, మాటతో, తనుతో, శరీరంతో, ఊహతో, తలంపులతో ఎన్నో తప్పులు చేసాం. ఆ తప్పుల్ని సరిదిద్దుకొని ఆయన రక్తంలో కడగబడి ఈరోజు ఒక మంచి వ్యక్తులుగా సమాజంలో బ్రతుకుతున్నాం. ఒకరిని ఎవరిని కించపరచడం లేదే. ఒకసారి ఆలోచించండి. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ప్రతి ఒక్కరూ దేవుని కృపతో నింపబడదాం. మీ మనోభావాలను ఎవ్వరు కూడా దెబ్బతీయరు. మీరు ఎక్కడైనా ఉండొచ్చు, కానీ నిజమైన దేవుణ్ణి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. God bless you all. Praise the Lord. Next video మాట్లాడతాను, విందాం, మాట్లాడదాం.